హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది. Eighty rupees to three seventy rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ ఎనభై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయలు, eighty rupees to three sixty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలుకుతుంది. One fifty rupees to five fifty rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల పది, మూడు వందల యాభై రూపాయల వరకు టాప్ రేట్ పలికాయి. Hundred rupees to three ten and also three fifty rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు మూడు వందల ఎనభై రూపాయలు, త్రీ ఎయిటీ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు నాలుగు వందల రూపాయలు, four hundred rupees top rate పలికాయి. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు మూడు వందల రూపాయలు, త్రీ హండ్రెడ్ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు నాలుగు వందల యాభై రూపాయలు, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. సీడ్ టొమాటో నాలుగు వందల రూపాయలు టాప్ రేట్ పలికాయి, ఫోర్ హండ్రెడ్ రూపీస్.